So hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మన వీడియో కంటెంట్ ఏంటంటే, మన పక్కన విలేజ్లో ఉన్న ఒక స్కూల్ దగ్గర అయితే రావడం అయితే జరిగింది. ఈ స్కూల్ దగ్గర మెయిన్ థింగ్ రావడం ఎందుకంటే, ఇక్కడ ఒక పోరోడు అయితే సూసైడ్ చేసుకొని అయితే చనిపోయిండంట. ఆయన లవ్ ఫెయిలియర్ వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయిండంట. చనిపోయి ఒక నెల కూడా అవుతలేదు. అట్లనే అరుపులు రావడం కానీ, గేట్లు సౌండ్ రావడం కానీ, రైట్ మీకు స్టిల్ ఇక్కడ చూపెడతా, ఈయనే గేట్లు సౌండ్ రావడం కానీ, ఇంకోటి స్కూల్ కూడా బంద్ చేసేసినారు.
అప్పటి నుంచి అయితే స్కూల్ అయితే మొత్తం బంద్ చేశారు. అంటే స్కూల్ కూడా ఓపెన్ చేస్తలేరు.
లోపల చూసుకోవచ్చు,
సో దానివల్ల మేము కూడా లోపలికి ఒకసారి వెళ్ళి చూపిస్తాం మీకు.
లోపల చూసుకోవచ్చు, మొత్తం చెట్లు చూసుకోవచ్చు ఎట్లుండో, మొత్తం ఇట్లా ఉన్నది. రైట్, మేము దీంట్లో ఎందుకు మేము డైరెక్ట్ అయితే ఇట్లా అయితే పోతలేం, ఒక పెద్ద మనిషిని అయితే కనుక్కొని పోతున్నాం, ఇన్ఫర్మేషన్ తీసుకొని పర్మిషన్ తీసుకొని పోతున్నాం.
ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని వెళ్తున్నాం అనమాట. అదే మీరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. మీకైతే లోపల ఏమేమి జరుగుతాయో అన్నీ మేమైతే క్యాప్ చేసి చూపిస్తాం. కెమెరాకి ఏదైనా ఏమన్నా ఇవి వాళ్ళు చెప్పింది నిజంగా ఉంటుందా లేదా, ఏమన్నా అంటే కావాలని చెప్తున్నారా, అవి నిజంగానే దయ్యమయ్యారా లేదా అది మేము చూపిస్తాం.
నిజ లేకుంటే
మీరు లాస్ట్ వరకు చూడండి. సరే, అంటే వీడియోని అయితే స్టార్ట్ చేయండి.
స్టిల్ మాకు కూడా భయం అవుతుంది, కానీ ఒకసారి చూద్దాం నిజంగా ఉన్నదా లేకుంటే మొత్తం పుకార్లు పుట్టిస్తున్నదా.
Okay done.
Right, ఇప్పుడు గేట్ల నుంచి అయితే పోనీకైతే రాదు మాకు. ఇప్పుడు మేము పోతే గోడ లెక్కే దూకాలి.
చలో ఇక్కడ
చల్ పాబ్రో ఎక్కు. సో గాయస్, మావాడు కష్టపడుతున్నాడు దయ్యం కోసం. సో గాయస్ చూసుకోండి గాయస్, ఎక్కడికి ఎంత కష్టపడుతుండో. ఒకవేళ దయ్యం ఒకవేళ ఆయన నిజంగానే దయ్యం ఉంటే లోపల మమ్మల్ని పట్టుకుంటే ఇక మా పరిస్థితి అలాగుంటుంది.
చేయకండి ఫ్రెండ్స్, నాకైతే అరే నువ్వు కూడా రారా, భయం అవుతుంది.
సో గైస్ వస్తున్నా. సో గైస్ కొద్దిగా అయితే కింద పడుతుంటే. సో గైస్ స్కూల్లో అయితే మేమైతే వచ్చేస్తాము.
లోపలికైతే ఎంట్రీ అయినాం. ఒకసారి మీరు స్కూల్ చూడండి. ఫస్ట్ ఇక్కడ ఇదైతే వంట రూమ్ అనమాట.
ఇది మన వంటగది ఇది. సో ఇది వచ్చేసి వంటగది, ఇది చూసుకోవచ్చు వంటగదిలో ఎట్లున్నదో.
చూడండి
సో స్టిల్ ఈడైతే ఏం లేదు, నాకు కూడా భయం అవుతుంది కానీ. సో ఇప్పుడైతే ఈడైతే ఏం లేదు. బహుశా ఆయన వచ్చి ఈడ చైర్లో కూర్చుంటాడు, ఆడ నీళ్ళు తాగుతాడేమో.
సరే
ఇప్పుడైతే ఈడైతే ఏం లేదేమో. సో బోరింగ్ ఉన్నది, పడుకోనికి నీళ్ళు ఉన్నది. అటు సైడ్ చూసుకోండి ఎక్కడ ఉన్నది
మంచిగా స్కూల్ అయితే మంచిగానే ఉంది.
చిన్నపిల్లల స్కూల్,
ఇదైతే మన అంగన్వాడీ అనమాట, చిన్నపిల్లలది.
చిన్నపిల్లల స్కూల్ ఇది.
ఒకసారి చూడండి, దీని లోపల కూడా ఏం లేదు, మంచిగానే ఉంది.
సో ఈ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఈడ చూపెట్టడానికంటే ఈడ ఊరేసుకున్నారంట పోరడు.
అక్కడ సౌండ్ వస్తుంది.
సౌండ్ వస్తుంది. నువ్వురా
ఒక మినిట్, ఒక మినిట్, సైలెంట్. అగో అక్కడ సౌండ్ వస్తుంది. ఒకసారి కెమెరా చూడు.
నిజమా? బ్రో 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 ఒకసారి ఆగు. వద్దు వద్దు బ్రో, ఒకసారి ఆగు. సో ఒకసారి రా. సో మేమైతే పోతున్నాం. ఇక్కడ సౌండ్ వస్తుంది కానీ నిజంగా ఏముందో చూస్తాం. సో ఇదైతే ఏం లేదు గైస్, బహుశా ఇది గాలిదేమో, ఇదైతే ఏం లేదు.
అటు అటు చూపి.
రైట్, ఈడ వచ్చేసి ఏం లేదు గైస్, ఇది చూసుకోవచ్చు. బహుశా ఇది గాలిదేమో. రైట్, ఇప్పుడు మనం ఈడ మెయిన్ థింగ్ ఏడ అంటే ఆడ మనం పోయినాం కదా సూసైడ్ చేసుకున్న జాగా.
సూసైడ్ అయితే చేసుకుంటు.
ఇప్పుడు ఆడైతే ఏం లేదు, బహుశా అది ఎలుకలు మెలుకలు ఉండొచ్చేమో కానీ. సో ఈడైతే ఉరి అయితే వేసుకున్నాడు, అంత పైనుంచి ఉరి వేసుకోవడం ఆయనకు.
ఇదే మొత్తం చూడండి.
సో లవ్ ఫెయిల్ చూసుకోవచ్చు, లవ్ ఫెయిల్. ఏమైంది ఏమైంది
ఏదో ఉంది బ్రో ఆడ.
ఏమైందా?
అక్కడ చూపించు ఒకసారి.
ఏముంది?
నేనే కనిపించింది. మేమైతే లోపల లేదు లేదు, ఆడనే కనిపించింది.
ఏం లేదు. ఏ మన నీడ అట్లా కాదు, మన నీడను చూసి మనం భయపడవచ్చేమో కానీ ఆడైతే ఏం లేదు. సో నేను ఉన్నా కదా.
అగో మళ్ళీ అక్కడ సౌండ్ వస్తుంది.
సో గైస్ ఈడైతే బాత్రూమ్ అయితే ఉన్నది. సో టాయిలెట్ బాత్రూమ్ అయితే ఉన్నది, మంచిగా క్లీన్ అయితే ఉన్నది.
అగో అరే అటు సౌండ్ వస్తుందిరా, అటు అటు సౌండ్ వస్తుంది. అగో అటు సౌండ్ వస్తుంది ఒకసారి. అగో
అమ్మమ్మ
అగో అరే నిజంగానే ఉందిరా.
నిజంగానేనా?
అగో ఏ సైలెంట్ సౌండ్ చూడు ఒకసారి, సౌండ్ విను.
అట్లా
అగో వినిపించిందా?
అమ్మమ్మ నిజంగా ఉన్నట్లా లేకుంటే? అరే సో బ్రో ఇక్కడ ఏమో అవుతుంది. ఏం లేదు. అరే సౌండ్ ఏదో వస్తుంది కదా.
అరే అరే అక్కడ పైన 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 అటు చూడండి ఒకసారి, అటు
అమ్మా సో వాడు నిజంగా ఉన్నాడా ఎట్లా?
పైన పైన ఈయన్నే ఆనికి ఈయన్నే ఊరేసుకుండు.
చెట్టు అయితే కదులుతుంది గాయస్. మేమేమో
అగో బ్రో అటు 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 చూడు ఒకసారి చూడు.
ఏమో ఒకసారి నా ఇంట రా, రా తొందరరా. ఏం లేదు ఏం లేదు ఏం లేదు. సో బ్రో అలా ఏమో కనిపిస్తుంది, అలా కనిపిస్తుంది. ఎవరు?
ఆ చెట్టు కాడ అయితే రండి.
సో గైస్ చెట్లు అయితే చూసుకోవచ్చు, ఇట్లయితే ఉన్నది ఇప్పుడు ఈ చెట్లు మధ్య.